మాట తప్పిన కేసీఆర్, ఈ విషయం మేము ఎందుకంటా ఉన్నామంటే మొన్న వారం రోజుల క్రితము బీఆర్ఎస్ భవన్లో పెద్ద సభ ఏర్పాటు చేసుకొని రాష్ట్ర కార్యవర్గ సమావేశం అని చెప్పేసి బీఆర్ఎస్ నేతల్ని, రాష్ట్ర స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ నేతలందరినీ కూడా పిలిపించుకొని ఒక సమావేశమైన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. దాదాపుగా గంటన్నర పైనే మాట్లాడిండు కేసీఆర్. ఆ సమావేశంలో ముఖ్యంగా ఈసారి ఖచ్చితంగా మేము గ్రౌండ్ లెవెల్కి వస్తాము, ఖచ్చితంగా పోరాడతాము, కష్టపడి ఖచ్చితంగా ప్రజల విషయాల్లో మేము ప్రశ్నిస్తామని చెప్పిన కేసీఆర్ మరో 2 రోజుల తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. అంటే అధికారం ఇచ్చిన 2 సంవత్సరాలు అయిన తర్వాత మేము పోరాడతామని చెప్పిన కేసీఆర్ మరి మాట తప్పిండు అనే విధంగా బీఆర్ఎస్ శ్రేణులే కొంత అసంతృప్తి వెల్లడి చేస్తూ ఉన్నారు. ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ మాట్లాడతాడు అని కూడా బీఆర్ఎస్ శ్రేణులు చాలా మంది కూడా ఇటు ఎదురు చూశారు. కానీ బీఆర్ఎస్ నేతలకి అసంతృప్తి కలిగే విధంగా కేసీఆర్ తీరైతే కనబడతా ఉంది. అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజు మాత్రమే అలా వచ్చి ఆదర చేసుకొని ఇలా వెళ్ళిపోయిండు. దాదాపుగా 3 నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నాడు. అంటే కొట్లాడతాం, ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఏంటో చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తాం, BRS Party అంటే ఏంటో చూపిస్తామని చెప్పిన కేసీఆర్ మరి ఇప్పుడు ఎక్కడ పోయిండు? మాట తప్పిన కేసీఆర్ అంటూ బీఆర్ఎస్ సీనియర్ నేతలే కొంత గుసగుసలాడుతూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే మాకు అవకాశం ఇవ్వట్లేదు అసెంబ్లీలో మాట్లాడడానికి. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత ప్రతిపక్షాలకి ఖచ్చితంగా మాట్లాడే కొంత సమయం ఇవ్వాలి, ప్రతిపక్ష నేతలు మాట్లాడితే మైక్ కట్ చేస్తా ఉన్న స్పీకర్ అంటూ ఇటు బీఆర్ఎస్ నేతలంతా వాకౌట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతోంది. తర్వాత అసెంబ్లీ సమావేశాలకి వాళ్ళు హాజరవ్వట్లేదు. ఈరోజు ఏదైతే హైదరాబాద్ ఫార్మా ఇండస్ట్రీ ట్రాన్సాక్షన్ సంబంధించిన ఏవైతే ఇండస్ట్రీకి సంబంధించిన భూమి పాలసీల గురించి ఈరోజు సమావేశాలు అవుతా ఉన్నా కానీ ఈరోజు కూడా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు కనిపించట్లేదు. అనేక విధాలుగా అంటే BRS Party వాళ్ళు కూడా వస్తాము, కొట్లాడతాం, ప్రతిపక్ష నేత కేసీఆర్ చెప్పాడు. స్వయంగా కేసీఆర్ చెప్పిన మాటల్ని కేసీఆరే ఇప్పుడు తన ఏదైతే బదనం చేసుకునే విధంగా ఈ తీరైతే కనబడతా ఉంది. కేసీఆర్ అసెంబ్లీకి వస్తారని చాలామంది కూడా ఆ రోజు ఆశించడం అయితే జరిగింది. అప్పుడైతే ఏదైతే బీఆర్ఎస్ భవన్లో సమావేశమైన సందర్భంలో ఇక కేసీఆర్ అసెంబ్లీకి వస్తారు ఖచ్చితంగా అనుకుంటా చాలామంది ఉత్సాహంతో సంతోషపడ్డారు. మొదటి రోజు కేసీఆర్ వచ్చి సైన్ పెట్టిన తర్వాత సిగ్నేచర్ పెట్టి 3 నిమిషాలు ఉండిపోయిన తర్వాత లేదు లేదు కేసీఆర్ మరో రోజైనా ఖచ్చితంగా వస్తారు, ఈరోజు మామూలు సమావేశం కాబట్టి కేసీఆర్ వస్తారని కూడా చాలామంది బీఆర్ఎస్ నేతలు కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేశారు. కానీ ఈరోజు కూడా కేసీఆర్ రాకపోవడం, కేసీఆర్ మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్ళడం, మళ్ళీ ఏదైతే కొంత విభేదాలకైతే కేర్ ఆఫ్ అడ్రస్గా ఇటు బీఆర్ఎస్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. సోషల్ మీడియాలో కూడా కేసీఆర్ ఎక్కడనే ట్యాగ్ లైన్ అయితే నడుస్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఒకవైపు ఇండస్ట్రీ పాలసీ సంబంధించిన విషయాలపైన BRS Party ముందు నుండే అనేక విధాల ఈ పాలసీ గురించి, కొన్ని జీవోల గురించి అనేక ప్రెస్ మీట్లు పెట్టేసి అనేక విధాలుగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖండించింది. కానీ ఈ రోజున ఆ విషయాలు ఇప్పుడు చర్చ చేద్దాం రండి అంటే మరి రాని పరిస్థితి అయితే కనబడతా ఉంది. వాళ్ళు బైకాట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ కేసీఆర్ మాట తప్పిండు అనే విధంగా ఇప్పుడైతే చర్చనీయ అంశంగా అయితే జరుగుతూ ఉంది. కేసీఆర్ ఎప్పుడు కూడా మాట తప్పడు, మడమ తిప్పడు అనే విధంగా కొంతమంది చెప్తుండే. కానీ కేసీఆర్ స్వయంగా ప్రతిపక్ష హోదాలో ఉండి కొట్లాడతాం, పోరాడతాం, చేస్తాం, తడాకా చూపిస్తామన్న వ్యక్తి ఈరోజు కనుమరుగైపోయిండు అనే విధంగా ఇటు బీఆర్ఎస్ సీనియర్ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు అధికారంలో ఉన్న పార్టీ కేసీఆర్ ఎక్కడ అడగడంలో మనం ఏం ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుండో కేసీఆర్ రావాలి, గౌరవప్రదమైన హోదా కలిగిస్తాము, తనకి ప్రతిపక్ష హోదా కలిగిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుండో చెప్తా ఉంది. కానీ కేసీఆర్ ఎప్పుడు కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడింది లేదు, అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడింది లేదు. కానీ ప్రెస్ మీట్ పెట్టేసి వచ్చి మా తడాకా చూపిస్తామని చెప్పినప్పుడు చాలామంది నమ్మారు, వస్తే మాట్లాడతాడేమో. కానీ ఇప్పటివరకు రాకపోవడం వల్ల కేసీఆర్ మాట తప్పిండనే విధంగా ఇటు చాలా వరకు అయితే కామెంట్లు పెడుతున్న, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది.